పెట్టలేదా?
కట్టి పెడితే ఆమె మొత్తుకోపోనా
అది కట్టి పెట్టి చూపెట్టలేదా?
కాదమ్మ. ఆమె అమ్మ నీకు ఏమైతే బిడ్డ అన్న
మా పేరు పెడతావా?
ఏమైతానే ఆ
ఆమె మా వైపు వైపు అయ్యా.
అదే కొడుకు నల్ల పైపు మా ఇంటికాడ మూడంత తక్కువ వాటర్ ఇస్తావా? కొంచెం వేసుకుంటా పైపును.
ఆ ఏం చేస్తావు కానీ ఏడికెళ్ళి నీళ్ళు పోతాయి, ఏడికెళ్ళి వెళ్తాయి అయ్యా.
రోజు ఎట్లా వాడిపోతున్నాయి అట్లనే పోతాయి.
ఆ పైపు కాదయ్యా, మా శ్రీమతి, మా శ్రీమతి,
ఆ ఆ నాకు ఇంగ్లీష్ రాదురా నాయన, రాదు.
మా డార్లింగు, మా మేడం.
నువ్వు స్టూడెంట్వా?
ఆ నేను చిన్న పోరన్ను ఇంకా ఎల్కేజీ చదువుతాను, అది నాకు ఇంగ్లీష్ మీడియం చెప్తాను. గట్ల కాదయ్యా, ఎల్లాకుల్లా నా పెన్నం అయ్యా,
ఆ ఆమె నీ పెళ్ళేనా?
నా పెన్నం కాదు మధ్య పిల్ల నీ వెనక మన కిరాయి తీసుకొస్తాను. నీకు ఆడ ఎందుకు వస్తాను ముసలోడా?
కాదు కొడుకా, ఎందుకంటే పెద్దలు కలిసి చేసిన పెళ్ళా మీకు మధ్యలో కలుసుకున్న లవ్ మ్యారేజ్ కొడుక?
చాలు ఆడే సాధనైనంత మనం.
కొడుక పెద్దలు కలిసి చేసిన పెళ్ళా మధ్యలో కలుసుకున్న లవ్ మ్యారేజ్ అని నా డౌట్ కొరకు అడుగుతున్నా.
అయ్యా అయ్యా మాది మధ్యలో కలుసుకున్న లవ్ మ్యారేజ్ అయ్యా.
అటు ఇట మన సైడ్ లవ్వా ఆరెంజ్ మ్యారేజా?
ఆరెంజ్ది కాదయ్యా, వన్ సైడ్ లవ్వే, ఆమె సైడే.
బిడ్డ ఈ పొలగాని దగ్గర శరీరం మీద చిటాకు మాంసం లేదు, ఏం చూసి నచ్చి మెచ్చిన బిడ్డ ఈ పోరడు.
ఏం చేస్తారయ్యా, చేసుకోక సేవే ఉన్నాం. ఇక చేసుకున్నాక నా పిల్లలకి పిల్లలు పిల్లలు లేరా అని నాకు నన్ను గిట్ల చేసిందయ్యా.
బిడ్డ అయినా పిల్లలు లేరు పిల్లలు లేరు అంటున్నావు
అయ్యా బాగా రోజులు పిల్ల పిల్లలు చేస్తారు అయ్యా.
బిడ్డ. నువ్వు బాధపడకు బిడ్డ, నిన్ను చూస్తేనే కనబడుతుంది.
అయ్యా ఎందుకయ్యా అచ్చా ఎకరా అంటున్నాయ్యా,
ఏమన్నా పచ్చున్నాదిరా మీకు? ఆ దానికి కైకిలు పెట్టి డవర కొట్టిస్తావా? కడుపు కట్టినప్పుడు నువ్వే డవర కొడతావా?
మాకు రెండు ఎట్లు మందిని విడిచిన ఏందని నాది నేనే డవర కొట్టుకుంటారయ్యా.
ఆ ఇవాళ రేపు డబ్బా పత్తి పెడతలేరు, పత్తి ఎక్కువ వెళ్ళాలి, తాళ్ళు పత్తి పెడతారు. వారి సాళ్ళ చక్కగా కొట్టుకొని కొట్టుకొని పోయి ఒట్టుకాడికి అయినాక లేవాటి ఇంకో సార్లు పెడతావా?
పెడతారు.
ఆడికైనాక లేస్తావా లేవదురా?
నేను ఆ డవర కట్టుకొని సాళ్ళకెళ్ళి చక్కనే పోతున్నాయ్యా.
ఆ
వేనాక మూల కాడికి పోయేసరికి మూల మీద లేవది, మూల మూల మీద ఈడ్చుకపోవడే స్వామి.
మరి లేవకపోతే ఏం చేస్తావురా? మరి ఆ డవర పెట్టి చెట్లుంటే
మూల మీద ఏ పడి చెట్లు ఉంటే మూడు చెట్లు ఉంటే మూడు చెట్లు అత్తే కావాలండి.
మూడు దత్తనే కావచ్చు కొడక, నీకు పోరగాళ్ళు అయితే లేదు బిడ్డ.
గా మూడు దాచడానికి ఈ పిల్లగాళ్ళు అవడానికి కారణం ఏంటంటే బాధ్యతలు దండం పెడతా మూడు తాగకుండా చెట్టు కట్టు స్వామి.
బిడ్డ పత్తి చెట్ల డబ్బుకి పాపం తలికి అయ్యే బా ఇద్దరి పిల్లలేడవుతారా?
ఓ చెట్టు కడితే తాగకుంటుంది.
ఒక మాట అయినా నీకున్నదా లేదా?
ముసలోడా, అప్పటి నుంచి ఏమో ఏమో అనుకుంటే నీకు ఉన్నదా లేదా నీకు నీకేమో ఏమో మాట్లాడు.
బిడ్డ మొగుళ్ళ వందల సంతానం ఉంటుంది, ఆడోళ్ళ వందల సంపాదన పెరుగుద్ది. అయినా నీకున్నదా లేదా సంతాన ఫలం అయితే రకాల చూడమంటే మీ ఇద్దరు చూస్తా.
సరే పర్వాలేదయ్యా, సంతాన పరం అవుతుందో కాదో మా ఇద్దరికి కలిపి చూడయ్యా.
చూసే ముందు అల్లో సల్లో ఈ రామ్నగర్ వల్ల నేను ఒకసారి సపాట్లు కొట్టువాను బిడ్డ.
అవ్వ అయ్యగారు కూర్చుంటాడట, అందరు సప్పట్లు కొట్టారు. అందరు కొడతలేరు, కొందరు కొడతారయ్యా.
బిడ్డ ఈ కొట్టిన వాళ్ళకి ఏమన్నా సాడసాత్ ఉన్నా, సనేత్ర ఉన్నా, షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా పోయి కొట్టిన వాళ్ళనే తినే పడుతుంది.
అయ్యా మరి అందరు కొడతారా?
అందరు కొడితే రామ్నగర్ గట్టేళ్ళ వారు కొట్టుకొని పోతుంది.
అందరు ఇల్లు అయితే కొడతారు కానీ పరుసు పరుసు పొలగాళ్ళు కొడతలేరయ్యా.
అయితే పెళ్లి కాని పిల్లగానికి ఇట్లా కొట్టపోతే
పెళ్లిగాడి పిల్లగాళ్ళు కొట్టపోతే
వాళ్ళకు సెకండ్ అయిన భార్య దొరుకుద్ది.
మరి పెళ్లిగాడి పిల్లగాళ్ళు కొట్టపోతే సెకండ్ హ్యాండ్ భార్య దొరుకుతుంది.
ఆ ఆడోళ్ళు అయితేనేమో తాగుబోతు మొగడు దొరుకుతారు సపాట్లు కొట్టపోతే.
మరి ఆడోళ్ళు అయితేనో అంటే ముసలోళ్ళు అయితేనే,
ముసలోళ్ళు అయితేనేమో
మొగోళ్ళు అయితే
మొగోళ్ళు అయితే బిడ్డ ఇంకేముందిరా కూర్చుంటే లేవరాదిగా.
మొగోళ్ళు అయితేనేమో వాళ్ళ చేతిలో ఏమో సప్పట్లు కొట్టకపోతే పెగ్గే రాకుండా అందరు పోతాయి.
ఆ ఆడోళ్ళకు ముగ్గురే రాదు.
ఆడోళ్ళకు ముగ్గు
ఓ ముసలాంజ కొడక కొట్రా.
కొట్టాలి, అందరు కొట్టాలి, కొట్టాలి, కొట్టాలి.
అరే కొట్రా, అరే కొట్రు.
కొండల వెంకటేశ్వర వేములవాడ రాజలింగేశ్వర
నేను వయసు నేను కొడతా.
అయ్యా
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నేను వచ్చా, నేను కొట్టి ఎవరన్నా నేను వచ్చాక కొట్టి
అయ్యా
లంచ ముసలోడా, ముసలోడా,
ఆ
ఐదు వేల అయినాడు పెయ్యాడక.
ఎందుకైనా తప్పట్లు కొట్టుకోవడం అంత గప్పు గప్పు.
ఏమైందిరా
అయ్యా ఎరికేమో సౌండ్ వస్తుంది స్వామి.
బిడ్డ? ఇగో బ్రాహ్మణులు గాని కోమట్లం గాని చీరంత తొక్కుల గాని పచ్చళ్ళ గాని చట్నీలు గాని ఇంగు వాడతాం.
అంటే తొక్క అంటే ఏంటిది, పచ్చడి అంటే ఏంటిది, చట్నీ అంటే ఏంటిది, ఇవన్నీ ఏంటి?
మనిషికి ఒక భాష వాడుకుంటారు బిడ్డ, మేము వాడుకునేది ఆ భాషలు. అంటే నా వీరమ్మ లచ్చమ్మ ఇద్దరు ఇంటికాడ ఇద్దరు వెన్నాలు.
నీకు ఇద్దరు ఉన్నారు ఆడరా?
ఇద్దరు ఉన్నారంటే నేను మనిషిని కాదు, అమ్మోని కాదురా.
నేను ఒక్కదాన్ని చేసుకోలే కూడా పోటీ తిరుగుకుంటా పోతాను.
ఇప్పుడు కాదురా, ఆ ఇంగు వయసులు ఉన్నప్పుడు ఇద్దరు ఎమ్మడి బట్టలు చేసుకున్నా.
ఇంకప్పుడే వేసుకున్నావా?
ఆ ఈరమ్మ లచ్చమ్మ ఇద్దరు నేను వాళ్ళకి బాగా ప్రేమ. ఈరమ్మనేమో ఇరవై ఐదు కూరలు చేసింది, లచ్చమ్మనేమో అరవై ఐదు గారెలు చేసింది. ప్రయాణం చేస్తున్నావు కదా మళ్ళీ ఇక్కడ అన్నం దొరుకుతూ దొరకదని చెప్పి ఈరమ్మ పెట్టిన ఇరవై ఐదు పూరలు తినమన్నది తిన్నా, లచ్చమ్మ పెట్టిన అరవై ఐదు గారెలు తినమన్నది తిన్నా.
అది కడపక అయ్యా
ఇరవై ఐదు కూరలు అరవై ఐదు గారెలు తిన్నాక సరిపడా నీళ్ళు తాగి నీళ్ళు తాగి వచ్చినాక మళ్ళీ ఒక టీం తాగినా.
నీళ్ళ అబ్బా
ఆ.
సులో సులో సార్ సులో సులో.
అయ్యా
అయితే బిడ్డ ఇక ఈడాక వచ్చినాక బిడ్డ నేను పెళ్లి చేసేవాడిని, పేరెంట్లు చేసేవాడిని, పురుడు పుట్టినకలన్నీ చూసేవాడిని చేసేవాడిని.
అరే ఎక్కువ పెడితే సులో పెట్టినా మాదిరిగా.
అయ్యా సరే పర్వాలేదు అయ్యా, నువ్వు నగరం పోతావారయ్యా?
ఆ ఆ నేను పెళ్లి చేస్తే బిడ్డ, పెళ్లి చేస్తే కదా పిల్లిని పిల్లగాన్ని కూర్చుండ పెడతా.
అక్కడ పిల్లి పిల్లగాడు ఎందుకు కూర్చుంటున్నా?
నీ అమ్మ సాధ్యం వద్ద పిల్లి కాదురా, అమ్మాయిని అబ్బాయిని కూర్చుండ పెడతా.
అయితే కూర్చున్నాక
వేరే మంత్రాల స్టారింగ్ పోయాంగా చిన్న గారు తయారవుతాడు.
చిన్నోడు అంటే ఇంకోడు వస్తాడు నీ కొడుకు.
అది కాదురా, చిన్న గారంటే గ్యాస్ ప్రాబ్లం.
అంటే మీద పోసుకుంటావారయ్యా?
అది కాదురా, లక్షలు పెట్టి లారీ కొంటే లారీకి లోడే కోసి డ్రైవర్ ఎన్న నా పంగ లారీ అంటారు.
అది బాగా ఇంకెక్కువ రోజులు తీసుకుంటుందయ్యా.
ఆ అయితే బిడ్డ పెళ్లి అయ్యాంగా ఓ గంట అయ్యాక రెండు గంటలు అయిందనుకో, అవి ఇంత
నీకేమైందయ్యా?
చాలా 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 ఇక్కడ ఇక్కడ చాలు.
తాడుపు తయారు కాక అక్కడ బాధలు ఉంటారు, బాధలు కొట్టుందంట. నా అదృష్టం వచ్చిన బాధలు తప్పుడు అందరూ ఆ తప్పుడు నీ తప్పుడు కలుగుతుంది. ఒకవేళ బాధల తప్పుడు అందకపోతే బిందె మీద తాంబూలం తాంబూలం బిందె చేసి ఓం నమ బిందె తాంబూలము నాతి చిరమిన ఓ మంగళ్య తంద్ర మహామంగళ
అంటే లగ్గంలో బ్రాహ్మణ పిస పిసేసే పిత్తు గురించి రా.
కొడతా పిచ్చి పిచ్చ నాయమడ పట్ట పిచ్చి కాదు కొడక.
అంటే మీ బ్రాహ్మణులు విత్తే తప్పలేదు కదా, మేము అంటారా?
అలా అనకూడదురా, అపచారం
అంటే పిచ్చి అపచారం కాదా?
అనకురా.
అంటలేదా?
అలా పొరి మట్టి మాయకుల్లల్లా నీకు దేవతంగా అయ్యా వేదమూర్తాలు ఎప్పుడు చూస్తాడో తల్లి కలబానా ఇద్దరు కొడుకుల సంతాన బలం ఉన్నదయ్యా. అయినా నందికొండ పట్టణం లోపల దానము చేసుకున్న ధర్మం చేసుకున్న ధర్మపురి పట్టణం అని పేరు వచ్చిందంట. వీళ్ళ ధర్మం ఈ ధర్మం ఇప్పుడు ఎంకలాడుతాను గానాలు దేవతంగా అయ్యా.
ఏ అట్లా అనుకుంటున్నా
అమ్మా ఓ బిడ్డ ధర్మవతి గర్భాన ఇద్దరు కొడుకుల సంతాన బలం ఉన్నది కానీ
కైరికానా కైరికాయ
పుట్టబోయే నీ కొడుకులో పేరు లేదు. పేరు లేని కొడుకులైనా పర్వాలేదు పోతుంది అంటే సంతాన ఫలవించలేదంటే కైలాసం వెళ్ళిపోతా బిడ్డ.
అగజూడు ఎవరారా మరి ఆనాటి కాలం లోపల సంగమయ్యగా మాటలు మాట్లాడంగా కన్న తల్లి ధర్మవతి ఏమనుకున్నది?
దగ్గర
నందికొండ పట్టణం లోపల పేరు లేని పిల్లల పెంచి పెద్ద చేస్తానంగా అప్పుడు ఆనాడు కన్న తల్లి ధర్మవతి కానాడి కాలం లోపల ఎండి ఉన్న తల్లి, బంగారం ఉన్న తల్లి, ధనం ఉన్న తల్లి, ధాన్యం ఉన్న తల్లి కానాడు గౌరంత పడతా ఉన్నదే అమ్మా.
బహుశా ఇంకే
భగవంతాని పాదాలు పట్టుకుంటే బాగుండిపోవు గాని మరి నందికొండ పట్టణం లోపల ఒక్కరు కాదు ఇద్దరు కాదు నూట ఒక్క మంది బ్రాహ్మణుల పిలవనంపి చూసినవా? కనుకున్న కన్న కొడుకుల పేరు ఏదో పేరు పెట్టితే గాని కన్న పేరు రావాలంటదే అమ్మా. అయ్యా జంగమయ్యా, పేరు లేని కొడుకులైన పర్వాలేదయ్యా, పెంచి పెద్ద చేసుకుంటానయ్యా.
అయ్యలారా, కట్టుకున్న బట్టల మునుగుతాడు, పెట్టుకున్న గోడల మునుగుతాడు, పరమాత్మకి ఎటువంటి తాడు లేకపోయినా ధర్మవతి మనసు లోపల అనుకున్న మాట మహేశ్వర స్వామికి తెలిసిపోతుంది. ఏమే నీ గర్భాల కొడుకులు పుట్టినాక వేరే బ్రాహ్మణులతో పేరు పెట్టుకుంటావా? నేను లేకుంటే ఏ బ్రాహ్మణ వచ్చి నీ కొడుకుల పేరు పెడుతున్నా నేనే చూస్తా. నువ్వు అడిగినావు కాబట్టి నేను సంతాన ఫలమిస్తున్నాను దేవాసంగమయ్యా. ఆంప్రవస్తము దాపి ఇద్దరు కొడుకుల సంతాన ఫలము తీసి పాలమావిడి పండు లోపల ఇద్దరు కొడుకుల సంతాన ఫల ప్రమోచన చేసిండు. అమ్మా బిడ్డ, ఇదిగో సంతానం చేతికి చెడిపోతుంది బిడ్డ,
అవునయ్యా. అయ్యా నా దోసి చేస్తావా, నా ఓట్లు ఎత్తావా, మరి నా సింగులు ఎత్తావా?
దోషం అవుతుంది, ఒలికిపోతుంది. శ్రీరాంపుర సింగుల్లో రేపెత్త బిడ్డ.
మరి ఎక్కడ ఎత్తావా సంతానం?
అయ్యా, నేను వచ్చేదాకా నా పిల్లలతో పరిష్కారం ఆడుతున్నావు.